Hi hello అందరికీ, once again welcome back to our channel Super Fast News. మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. అయితే ఈరోజు సూపర్ అప్డేట్తో మీ ముందుకొచ్చాను. APSRTC భారీ శుభవార్త చెప్పింది. అయితే 7,000 ఉద్యోగాల భర్తీపై కీలక అప్డేట్ని ఇచ్చింది. jobs లేకుండా నిరుద్యోగ యువతకు గుడ్ news చెప్పింది ఆంధ్రప్రదేశ్ government. అతి త్వరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో ఖాళీలను భర్తీ చేయనున్నట్లు ప్రకటించింది. అయితే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ వేగంగా అడుగులేస్తుంది. ప్రజా సంక్షేమంతో పాటు నిరుద్యోగ సమస్యపై కూడా కసరత్తు చేస్తూ పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీకి సన్నాహాలు చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా ఓ కీలక అప్డేట్ బయటికొచ్చింది. అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నిరుద్యోగ యువతకు గుడ్ news చెప్పింది ఆంధ్రప్రదేశ్ సర్కార్. అతి త్వరలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో ఖాళీలను భర్తీ చేయబోతున్నట్లు ప్రకటించింది. మొత్తం 18 విభాగాలలో APSRTC అధికారులు ఖాళీలను గుర్తించారు. ఈ ఖాళీల వివరాలను APSRTC యాజమాన్యం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సమర్పించింది. దీంతో ఈ విభాగాల్లో ఉద్యోగాలు భర్తీ చేయడానికి RTC సన్నాహాలు చేస్తుంది. అయితే ఈ ఉద్యోగాలు ఎన్ని ఖాళీగా ఉన్నాయి అనే వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే టోటల్ గా చూస్తే 7,545 పోస్టులు ఖాళీగా ఉన్నాయని RTC తెలిపింది. వీటిలో 3,673 రెగ్యులర్ డ్రైవర్ పోస్టులు, 1,813 కండక్టర్ పోస్టులు, 656 జూనియర్ అసిస్టెంట్ పోస్టులు, 280 డిప్యూటీ సూపరింటెండెంట్, 579 అసిస్టెంట్ మెకానిక్ శ్రామిక్ ఉద్యోగాలు, 207 ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీలు, 179 మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ పోస్టులు ఖాళీగా ఉన్నాయని సమాచారం. అయితే ఈ ఖాళీల భర్తీకి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయట. అతి త్వరలో ఇందుకు సంబంధించిన అధికారిక ప్రకటన రానుంది. అయితే ఈ ఉద్యోగానికి అప్లై చేసుకునేవారు 10వ తరగతి పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలాగే బీటెక్ చదివిన విద్యార్థులు కూడా తదితర అనుబంధ విభాగాల్లో రిక్రూట్ చేయబోతున్నట్లు తెలిపింది. అలాగే ఈ ఉద్యోగానికి సంబంధించి వయోపరిమితి కూడా ఇచ్చారు. 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల లోపు అభ్యర్థులు ఈ పోస్టులకు అప్లై చేసుకునే ఛాన్స్ ఉందట. అయితే దీనికి విద్యా అర్హత, ఇతర వివరాలతో కూడిన నోటిఫికేషన్ జనవరి నెలలో విడుదల కానుందని సమాచారం. Thanks for watching. ఇలాంటి మరెన్నో updates కోసం మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.